అక్కడ వెహికల్స్ పోతున్నాయి చూడండి, అది హాస్టల్ బిల్డింగ్, అది అది హాస్టల్ బిల్డింగ్
బిల్డింగ్ అది. ఆ వెహికల్స్ పోతున్నాయి చూడండి అక్కడ. అది హండ్రెడ్ ఫీట్ రోడ్. అది టైటిల్ పరంగా క్లియర్ అండి. సైట్ అయితే బాగుంది.
మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్కి సెకండ్ బిట్ అండి. దానికి దీనికి దారి ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. ఈ కడీలో ప్లస్ ఈ కడీలో మధ్యన ఇది దారి. ఇది ఇక అది హాస్టలే అది. దాని ముందు హండ్రెడ్ ఫీట్ రోడ్ అన్నట్టు. మనకు సైట్ వచ్చేసి ఇగో ఇది ఈ వైట్ కడీలు ప్లస్ ఇగో ఈ సిమెంట్ కడీలు, అంటే ఇది ఇది అన్నట్టు కింది వరకు వస్తుంది. రెక్టాంగిల్లో ఉంది సైటు. వన్ ఎకర్ సైట్ ఇది. టౌన్కి జస్ట్ ఒక కిలోమీటర్ రేడియస్లో ఉందండి. రోడ్డు మాత్రం చాలా పెద్దగా ఉంది చూడండి, ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఇది. ఇక ఈ పక్కది ఒక ఎన్ఆర్ఐ తీసుకున్నాడు ఈయన, ఎన్ఆర్ఐ కస్టమర్. ఇక ఇప్పుడు మనకి ఈ ఇది ఈ కడీలు ప్లస్ ఆ కడీల మధ్యలో ఇదే ఇదే అన్నట్టు ప్లేస్ వన్ ఎకర్. మళ్ళీ మనకు అక్కడ వంద ఫీట్ల రోడ్ ఇంకా దగ్గర అవుతుంది కింది వరకు పోతే. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది. టైటిల్ కూడా క్లియర్ అండి. జనగాం జిల్లాకు వచ్చేసి ఇరవై కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్కి హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుందండి. ఇక మనకు అక్కడ వెహికల్స్ పోతున్నాయి చూడండి, అది హాస్టల్ బిల్డింగ్, అది అది హాస్టల్ బిల్డింగ్
బిల్డింగ్ అది. ఆ వెహికల్స్ పోతున్నాయి చూడండి అక్కడ. అది హండ్రెడ్ ఫీట్ రోడ్. అది టైటిల్ పరంగా క్లియర్ అండి. సైట్ అయితే బాగుంది. రెక్టాంగిల్ అంటే పొడుగు వస్తుంది మనకు. ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ ఇది సైట్. ప్యూర్ రెడ్ సాయిల్, మనకు టౌన్ కూడా దగ్గర ఉంది. హండ్రెడ్ ఫీట్ రోడ్కి సెకండ్ బిట్ వస్తుంది.